హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు అమెరికా అధ్యక్షుడు trump చేస్తున్నటువంటి బెదిరింపులకు మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా అస్సలు బెదిరేది లేదని ఒక ప్రకటనలో అయితే ఆమె తెలపడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా అమెరికా అధ్యక్షుడు trump కొన్ని విదేశీ సుంకాలను అధికంగా పెంచడం, అట్లాగే అక్కడ ఉన్నటువంటి విదేశీ వలసదారులను బయటికి పంపించేయడం, వీటిపైన మెక్సికో అధ్యక్షురాలు claudia sheinbaum తీవ్రంగా అయితే స్పందించారు. trump చేసే వ్యాఖ్యలకు కానీ, డ్రగ్స్ ముఠాల కట్టడికి కానీ, అలాగే మిలిటరీ జోక్యం కానీ, వలసదారుల బహిష్కరణ కానీ, అలాగే పరస్పర సుంకాల బెదిరింపులకు కానీ నేను బెదరను అని చెప్పేసి ఆమె తెగేసి చెప్పేశారు. దీన్ని బట్టి మెక్సికో సార్వభౌమత్వానికి భంగం కలిగించే విధంగా తాను ప్రవర్తిస్తే ఎప్పటికీ ఎవ్వరికీ భయపడబోను అని చెప్పేసి ఆమె అయితే మెక్సికో అధ్యక్షురాలు claudia sheinbaum ఈమె తెలియజేశారు. అట్లాగే trump విధించినటువంటి 25% సుంకాలను నెల రోజుల పాటుగా మెక్సికోలో అయితే ఆపేశారు. కొన్ని దేశాల్లో అయితే వాటి గురించి చర్చల గురించి అవి ఇవి ఇంకా కడతా ఉన్నారు, కానీ మెక్సికోలో మాత్రం ఈ సుంకాలు 25% సుంకాల గురించి నెల రోజుల నుంచి వాళ్ళు ఆపేశారు. దీనిపై చర్చలు జరిపేందుకే ఇక ఇరు దేశాల అధికారులు వాషింగ్టన్లో నెక్స్ట్ త్వరలో భేటీ కాబోతున్నారని చెప్పేసి ఆమె తెలియజేశారు. దీన్ని బట్టి ఆమె చెప్పేది ఏంటంటే, ఆయన బెదిరించే బెదిరింపులకు కానీ, లేకపోతే ఆయన బెదిరించినటువంటి విదేశీ సుంకాల విషయంలో కానీ, లేకపోతే వలసదారులను బహిష్కరణలో కానీ, వీటన్నిటికీ నేనేం బెదరను. మెక్సికో యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తానని ఆమె తెగేసి చెప్పడం, లేడీ అయినా కానీ చాలా నీట్గా చెప్పేసింది. ఇది ఫ్రెండ్స్, trump విధించినటువంటి ఆంక్షలపై మెక్సికో అధ్యక్షురాలు అయితే తీవ్ర అసహనాన్ని అయితే వ్యక్తం చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇక చిన్న వీడియో అయినా సింపుల్గా చెప్పేస్తున్నా. నేను నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతసేపు ఓపికగా నా